హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ అడ్వకేట్ అనురాధ. ఈరోజు ఇంకో టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. Child Custody, పిల్లల సంరక్షణ హక్కులు. విడాకులు లేదా విడిపోయిన తర్వాత పిల్లల సంరక్షణ అంటే పిల్లల శ్రేయస్సు, వాళ్ళ భద్రత మరియు పెంపకం కోసం తల్లిదండ్రుల్లో ఒకరికి లేదా ఇద్దరు పిల్లల సంరక్షణ హక్కు ఇవ్వబడుతుంది. ఇంతకీ పిల్లల శ్రేయస్సు కోసమే కోర్టు సంరక్షణ క్రమబద్ధీకరిస్తాయంట. ఇంతకీ టైప్స్ ఆఫ్ Child Custody అంటే పిల్లల సంరక్షణ హక్కులలో రకాలేంటో చూద్దాం. నెంబర్ 1, ఫిజికల్ కస్టడీ అంటే సంపూర్ణ సంరక్షణ. కోర్టు తల్లిదండ్రులతో ఒకరికి పిల్లల మొత్తం సంరక్షణ ఇస్తుంది. పిల్లల హక్కు ఎక్కువగా ఆ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. మరొక తల్లిదండ్రులు కలిసే హక్కు, విజిటేషన్ రైట్స్ పొందుతారు. అంటే పిల్లలను పరిమిత సమయం కోసం కలుసుకోవచ్చు. నెంబర్ 2, జాయింట్ కస్టడీ, సంయుక్త సంరక్షణ. పిల్లల సంరక్షణ తల్లిదండ్రులిద్దరికీ ఇవ్వబడుతుంది. ఇక్కడ పిల్లలు కొంత సమయం తల్లిదండ్రులిద్దరిని దగ్గర ఉండవచ్చు. అయితే రోజువారీ నిర్ణయాలు ఒక తల్లిదండ్రులు తీసుకుంటారు, మరొకరు సహకరిస్తారు. నెంబర్ 3, లీగల్ కస్టడీ, ప్రతినిధి సంరక్షణ. పిల్లల చదువు, ఆరోగ్యం, భవిష్యత్తు వంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి తల్లిదండ్రులు ఇద్దరికీ లేదా ఒకరికి హక్కు ఉంటుంది. దీనిలో పిల్లలు ఎక్కువ ఉంటారనే విషయం కాకుండా పెద్ద నిర్ణయాలపై నిర్ణయాధికారం ఉంటుంది. నెంబర్ 4, టెంపరరీ కస్టడీ, తాత్కాలిక సంరక్షణ. విచారణ జరుగుతున్న సమయంలో పిల్లల తాత్కాలిక సంరక్షణ ఒక తల్లిదండ్రులకు లేదా ఇద్దరికి ఇవ్వబడుతుంది, లేదా కేసు పరిష్కారం అయ్యే వరకు పర్యవేక్షణలో ఉంటారు. ఇంతకీ పిల్లల సంరక్షణ హక్కు నియమించే కారణాలేంటి? Factors considers in child custody. Number 1, పిల్లల శ్రేయస్సు, welfare of the child. Court ఎల్లప్పుడూ పిల్లల శ్రేయస్సును ప్రధానంగా తీసుకుంటుంది. నెంబర్ 2, వయసు మరియు లింగం, ఏజ్ అండ్ జెండర్. చిన్న వయసులోనే పిల్లలు ఎక్కువగా తల్లి దగ్గర ఉంచే అవకాశం ఉంటుంది. నెంబర్ 3, పిల్లల అభిరుచులు, చైల్డ్స్ ప్రిఫరెన్స్. పెద్ద వయసు పిల్లలు సాధారణంగా 9 సంవత్సరాలు పైగా ఎవరి దగ్గర ఉండాలని కోరుకుంటున్నారో కూడా కోర్టు పరిగణనలో తీసుకుంటుంది. నెంబర్ 4, తల్లిదండ్రులు ఆర్థిక పరిస్థితి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఆఫ్ పేరెంట్స్. పిల్లల పెంపకం, చదువు, ఆరోగ్యం వంటి అవసరాలను తీరుస్తున్న తల్లిదండ్రులు ఆర్థికంగా నిలకడగా ఉండాలని కోర్టు చూస్తుంది. నెంబర్ 5, తల్లిదండ్రుల జీవిత విధానం, life style and character of parents. తల్లిదండ్రుల జీవనశైలి పిల్లల శ్రేయస్సుకు అనుకూలంగా ఉందా లేదా అని పరిశీలిస్తుంది. ఇంతకీ సంరక్షణ హక్కులు పొందిన తర్వాత ఆఫ్టర్ కస్టడీ డెసిషన్ ఎలా ఉంటుందంటే, సంపూర్ణ సంరక్షణ పొందిన తల్లిదండ్రులు పిల్లలు ప్రతిరోజు జీవనంలో ప్రధాన బాధ్యత వహిస్తారు.
విజిట్ హక్కు. విజిట్ ఉన్న తల్లిదండ్రులు నిర్ణీత సమయంలో, నిర్ణయ సమయంలో పిల్లలను కలుసుకోవచ్చు. కోర్టు ప్రొసీజర్, కోర్టులో విధానం. కోర్టు పిల్లల భద్రత, వారితో గడిపే సమయం, ఆర్థిక భరోసా మరియు భవిష్యత్తు వంటి అంశాలను గమనించి సంరక్షణ నిర్ణయం తీసుకుంటుంది. ఇంకా తల్లిదండ్రుల మధ్య వారీగా కోర్టు హక్కులను కేటాయిస్తుంది. పిల్లల శ్రేయస్సు కోసమే నియమాలు తీసుకుంటారని కోర్టు నిర్ధారిస్తాయి. పిల్లలకు మంచి భవిష్యత్తు అందించడంలో తల్లిదండ్రుల సహకారం ఎంతో ముఖ్యం. మీలో ఎంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే వస్తాయి. కొంచెం గ్యాప్ ఇవ్వటం వల్ల, బిజీగా ఉండటం వల్ల వీడియోస్ చేయలేకపోయాను. మీకు ఇంకే డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్లీ మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే please like, share, comment and subscribe for more videos.